కమ్మగా ఉండే పుదీనా చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక పెద్ద పుదీనా కట్టను తీసుకుంటున్నాను. పుదీనా ఆకులను మాత్రమే తుంపి తీసుకోవాలి. పుదీనా హెల్త్కి చాలా మంచిది. డైలీ చేసుకునే వంటల్లో ఈ పుదీనాని కొంచెం వాడుకోండి. ఈ పుదీనా మొత్తం నాకు రెండు కప్పుల వరకు వచ్చింది. ఇప్పుడు రెండు సార్లు బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా వాటర్ ఏం లేకుండా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. పావు కప్పు పల్లీల కంటే ఎక్కువ తీసుకోవాలి, అంటే వన్ బై థర్డ్ కప్ పల్లీలను తీసుకుంటున్నాను. వీటిని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే కడాయిలో ఎనిమిది తొమ్మిది పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా నేను కట్ చేసి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇదే కడాయిలో టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనాను ఇందులో వేసుకోవాలి. వాటర్ ఏమి లేకుండా చూసుకోండి పుదీనాలో. పుదీనా అంతా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా five to six minutes fry చేసుకోవాలి. పుదీనాలో పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. పుదీనాని మంచిగా ఫ్రై చేసుకోవడం వల్లనే చట్నీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు టమాటాలని ఇందులో కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసుకొని ఒక మూత పెట్టుకొని ఉడికించుకోండి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్లో ఈ టమాటాలు ఉడికిపోతాయి. చూడండి, టమాటా ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా చల్లారబెట్టుకున్న పల్లీలు పచ్చిమిర్చిని ఇందులో వేసుకోవాలి. ఆరేడు పొట్టు తీసేసిన వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వేయించుకున్న నువ్వులను వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి.
ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకోవాలి. One and half teaspoon వరకు సాల్ట్ వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్టుగా మిక్సీ పట్టుకోండి. చట్నీ తాలింపు కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు పోపు గింజలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఎండుమిర్చి, రెండు వెల్లుల్లిపాయలను దంచి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చట్నీని ఈ తాలింపులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం చట్నీని ఇలా తాలింపులో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరం ఉంటే కొన్ని వాటర్ కూడా పోసుకొని మిక్స్ చేసుకోండి. అంతే, టేస్టీ టేస్టీ పుదీనా చట్నీ రెడీ అయింది. వేడి వేడి అన్నంలో ఈ పుదీనా చట్నీని కలుపుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.